హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి, నల్లిబొక్కల మటన్ కర్రీ. నేను ఇక్కడ 1 కేజీ మటన్ తీసుకున్నాను. ఒకటికి 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి మటన్ని. మటన్ కొంచెం ఎక్కువ నీచు వాసన వస్తుంది. సో ఒకటికి 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మసాలా అన్నమాట, అల్లం, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్, గసాలు అవన్నీ కూడా యాడ్ చేస్తాను. ఆ తర్వాత ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను అనమాట. వన్స్ కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకున్నాను. ఇక్కడ నేను శనగ నూనెని యూస్ చేస్తున్నాను, గ్రౌండ్నట్ ఆయిల్ అండి. నాన్ వెజ్ కర్రీస్కి గ్రౌండ్నట్ ఆయిల్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర అండ్ బిర్యానీ ఆకు యాడ్ చేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఆయిల్లో వేగేలాగా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను నేను. అవి కూడా కొంచెం నీట్గా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. అలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా ఇలా ఒక 3 to 4 add చేసుకున్నాను, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ అండి, ఒక బిగ్ సైజ్ ఆనియన్ని తీసుకున్నాను. ఒక హాఫ్ ఆనియన్ ఏమో మసాలా ప్రిపేర్ చేసుకోవడంలో యాడ్ చేసుకున్నాను, ఒక హాఫ్ ఆనియన్ ఏమో ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్లో. ఇలా ఆనియన్ కూడా సన్నగా పొడుగ్గానే కట్ చేసుకున్నాను. ఆయిల్లో బాగా వేపుకోవాలి వాటిని కూడా. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా నాన్ వెజ్ కర్రీస్కి చాలామంది కరివేపాకు యాడ్ చేసుకోరండి, బట్ కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇలా ముందుగా ఆయిల్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, లాస్ట్లో దింపేసే ముందైనా యాడ్ చేసుకోవచ్చు కరివేపాకు. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి అలాగా. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. వన్స్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కూడా మొత్తము ఆయిల్లో ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి పసుపును కూడా. అలా కదుపుతూనే ఉండాలి. ఆనియన్స్ కూడా కొంచెం వేగేదాకా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. అలా కొంచెం వేపుకున్న తర్వాత కేజీ మటన్ తీసుకున్నాం కదా మనము, వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను నేను. బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్ అంతా కలిసేలాగా. కుక్కర్లోకి మటన్ యాడ్ చేసుకున్న తర్వాత మనము కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ ముందే యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్నాం కదా ఇందాక మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి మటన్ కర్రీలో. కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా మసాలా అంతా బాగా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి, అడుగు నుంచి పై భాగం వరకు కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలన్నమాట. అది కొంచెం ఉడుకుబడుతుంది అన్నప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మటన్ కర్రీకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, లేదంటే నీచు వాసన వచ్చేస్తుంది. సో మీరు ఎంత కారం తింటారో దానికంటే కొంచెం యాడ్ చేసుకోండి, పర్వాలేదు. నాన్ వెజ్ కర్రీకి బాగానే ఉంటుంది. ఆ కారము ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోండి. అలా కలిపేసుకొని టొమాటోస్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే మనము ఒక టొమాటోని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ టొమాటోని ఇప్పుడు యాడ్ చేసేసుకున్నాను కుక్కర్లోకి. అలాగే కొత్తిమీరని కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి కలిసేలాగా. అలా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకోవాలన్నమాట. విజిల్ పెట్టేసుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టేసిన తర్వాత ఒక 7 to 8 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మటను బాగా ఉడకాలి అని అంటే ఒక 7 విజిల్స్ మినిమం పడుతుంది. సో నాకైతే ఇక్కడ 7 విజిల్స్ పట్టింది. 7 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను కుక్కర్ మూత ఓపెన్ చేస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలి మొత్తం రెడీ అయిపోయిందండి మటన్ కర్రీ అయితే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం అక్కడే కూర్చొని మనము మొత్తము ఉడికిందా లేదా అని చూసుకోవాల్సిన అవసరం లేదు. కుక్కర్లో పెట్టేస్తే అదే కుక్ అయిపోతుంది, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అలా లాస్ట్లో మళ్ళీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. మన నల్లిబొక్కల మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుందో. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను బౌల్లోకి. అయినా చెప్పాలంటే మటన్ కర్రీలో 1-2 నల్లి బొక్కలు కూడా లేకపోతే ఎట్లండి? నాకైతే అసలు మటన్ తిన్న ఫీలింగే రాదు నల్లి బొక్కలు లేకపోతే. మీలో ఎంతమందికి నల్లి బొక్కలు ఇష్టమో నాకైతే కమెంట్స్లో చెప్పేసేయండి. ఇలా ఒకసారి కర్రీ అయితే నిజంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.